హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ Sangeetha, welcome to Y D T V. ఒక్కసారి ఎక్కడున్నాను ఎక్కడున్నాను అని అనుకుంటున్నారా? కిచెన్ లో గరిట పట్టుకొని కనిపించే సంగీత మైక్ పట్టుకొని ఏం చేస్తుందా అనా? మన సబ్స్క్రైబర్స్ అండి, ఆల్రెడీ గీతాతో ఒక వంట చేపించారు అండ్ మళ్ళీ వాళ్ళు ఇన్వైట్ చేశారు. లాస్ట్ టైం చేసిన ఏంటి బచ్చల కూర చుక్కకూర పచ్చడి I think అది చేశారు. అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పి గీత నాకు ఇప్పుడు కూడా నోరూరు ఎలా చేసింది. మళ్ళీ వాళ్ళు నాకు దగ్గర ఇంకొక రెసిపీ ఉంది మీరు రండి అని చెప్పేసి ఇన్వైట్ చేశారనమాట. సో ఈసారి గీతాని అతి కష్టం మీద ఆపేసి నేను వచ్చేసాను అనమాట. మరి తనే ఊరికే ఇంత మంచి రెసిపీస్ అన్ని టేస్ట్ చేస్తే మనం ఊరుకోం కదా, సో డామినేషన్ అనమాట. సో తన్ని డామినేట్ చేసేసి నేను వచ్చాను. వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. సరే లోపలికి వెళ్దామా, మరి ఏం చేస్తున్నారు మన కోసం ఏంటి అన్ని కనుక్కుందాం, వచ్చేయండి. ఇది గట్టిగా ఉంది.
ఉండు. హాయ్, బాగున్నారా?
హాయ్, ఎస్ బాగున్నా, మీరు బాగున్నారా?
ఆ, బాగున్నామండి.
ఓకే thanks అండి, మళ్ళీ మళ్ళీ మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు.
ఆ, మళ్ళీ చేశాక అప్పుడు మళ్ళీ బాగుందని మళ్ళీ చేయమంటే మళ్ళీ చేస్తాం.
ఎస్ thank you అండి. ఓకే మరి కిచెన్కి వెళ్ళిపోదామా?
ఆ, వెళ్ళిపోదాం.
చలో. ఎస్ మరి మా కోసం, మా వైడి టీవీ కోసం ఏదో స్పెషల్ గా రెసిపీ ఏదో ప్లాన్ చేసి పెట్టా అన్నారు. ఆ రెసిపీ ఏంటో కనుక్కుందాం. ఏం చేస్తున్నారండి?
ఇగో ప పెసళ్ళతోనే పచ్చడి చేస్తానండి.
ఎస్, అది పెసర పప్పు కాదు, డైరెక్ట్ గా పెసర్లు.
కాదు, ఆ, పెసళ్ళతోనే చేస్తాను.
ఇలా చూడండి, అసలు పెసర్లు డైరెక్ట్ గా పెసర్లతో చట్నీ అంట.
ఆ,
అసలు నిజంగా మీరైతే మాకు ఒక్కొక్కసారి ఒక్కొక్క స్పెషల్ అంటే స్పెషల్ ఇంగ్రీడియంట్స్ తో వచ్చేస్తున్నారు.
ఉమ్.
మరి రోజు అడుగుతారేమో మా వ్యూవర్స్, ఏంటి మీరు వద్దు వాళ్ళతోనే చేపించండి అని, అంత స్పెషల్ ఐటమ్స్ తీసుకొస్తున్నారు. ఓకే మరి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చెప్తారా?
పెసళ్ళు ఒక కప్పు అండి, ఒక ఆరు ప ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర.
ఓకే ఓకే
పోపు కోసం తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు.
ఓకే. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇది కూడా రోటి పచ్చడేనా?
ఆ, రోటి పచ్చడి.
అసలు ఆసమ్ అండి.
ఇగో రోలు రోలు గోలు.
చూడండి ఆ కందులు మెదుపు మెదగుతాయి అందులో.
ఆ, దంచాలి మరి, దంచకపోతే మెదగవు పెసళ్ళు.
ఓ సారీ పెసర్లు, పెసర్లు కదా, కొంచెం కన్ఫ్యూజన్ నాకు.
ఆ, ఆ, పెసళ్ళు ఆ, మెదుగుతాయండి.
ఓకే పెసర్లు అయితే మెదుగుతాయి అంటారు. సూపర్. అయితే మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
ఆ, స్టార్ట్ చేద్దాం.
చలో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా మరి?
ఆ, ఆ, స్టార్ట్ చేద్దామండి.
చలో.
ఇగో వెలిగిస్తాను స్టవ్, గిన్నె పెట్టుకున్నా.
ఓకే
పెసళ్ళు నూనె లేకుండా ఉత్తగా వేయించుకోవాలండి.
డ్రై ప్యాన్లో వేయించుకోవాలి.
ఆ, ఆ, అంతే.
ఓకే Thanks అండి. మీరైతే అసలు రోటి పచ్చళ్ళు స్పెషల్ స్పెషల్గా చాలా ఓ
రోటి పచ్చళ్ళు ఇంకా చాలా వచ్చండి నాకు. మీరు ఎన్ని చేయమంటే అన్ని చేత స్టూడియోకి రమ్మని వస్తా.
ఓ అస్సలు ఇలాంటి సబ్స్క్రైబర్స్ ఉండాలండి. చూడండి, కావాలంటే మన స్టూడియోకి కూడా వచ్చి మనకి రెసిపీస్ చూపిస్తారంట. ఖచ్చితంగా స్టూడియోకి అయితే తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే ఇక్కడ కానిచ్చేస్తున్నాను, నెక్స్ట్ టైం స్టూడియోలో చూపించడానికి ప్రయత్నిస్తాను నేను. ఓకే, అయితే మరి ఇంకా మీరు అండ్ స్పెషల్లీ మీరు మీకు కూడా ఇలా ఇంట్రెస్ట్ ఉండి మా ఛానల్లో కనిపించాలి అనుకుంటే మీరు ఖమ్మం లోకల్ లేదా చుట్టుపక్కల ఒక two three kilometres five kilometres లోపు ఉంటే మీరు మాకు ఇన్ఫామ్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు ఎక్కడి నుంచి ఏంటి మీ అడ్రస్ పెట్టేస్తే మీరు స్టూడియో దాకా రానవసరం లేదు. ఇంట్రెస్టెడ్ ఉండి స్టూడియోకి వచ్చినా ఓకే, లేదు రాలేము అంటే ఇలాగా మీ విత్ హోమ్ టూర్తో సహా మీ వంట మంచి రెసిపీ అయితే నేను మా మా ఛానల్లో అయితే టెలికాస్ట్ చేస్తామండి. సో మరి ఈ పెసలు ఎక్కడి వరకు వచ్చాయో చూద్దాం.
ఏగాలండి, ఎర్రగా ఏగాల పచ్చళ్ళు పెసలు ఏగితే పచ్చడి టేస్ట్ ఉంటుంది.
ఓ ఓకే, ఈ గ్రీనిష్ కలర్ పోయి కొంచెం రెడ్ అవ్వాలంటారు. ఓకే, అరే భలే ఏగాయండి, తినడానికి బాగున్నాయి. ఎస్, కలర్ అంతా చేంజ్ అయిపోయింది మంచిగా.
పెసలు ఏగినండి, ఎర్ర కలర్ వచ్చినాయి.
అవును, స్టవ్ ఆఫ్ చేసేసుకుందామా?
స్టవ్ ఆఫ్ చేసుకుంటాం.
ఓకే
ప్లేట్లో పోసుకుందామండి, చల్లారాలి కొంచెం.
ఓకే, తినడానికి అయితే భలే ఉన్నాయండి, ఇలా తినేయచ్చు.
నేను ఎక్కువైతే తీసేయాలి, లేకపోతే నేను చేస్తాను. ఎండుమిర్చి అండి,
ఆయిల్ ఆయిల్ పోసుకోవాలా?
వీటికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఇట్లా తుంపేసుకోవాలండి.
ఓకే, మరి చింతపండు చింతపండు ఏం పెట్టలేదు చట్నీకి పులుపు?
చింతపండు బదులు మామిడికాయ ముక్కలు పెట్టానండి.
ఓ సూపర్ కదా అసలు ఇవి.
చింతపండు అందరికీ పడట్లే కదా ఇప్పుడు, మామిడికాయ ముక్కలు ఎండు ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు పెట్టాను.
ఓకే, ఇవి కొంచెం సేపు వాటర్లో డిప్ చేస్తే అలా మళ్ళీ పచ్చిగా ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది. Yes, okay
ఇవి తాలింపుకండి. ఇక
ఓకే, దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తారా ఇప్పుడు?
ఆయిల్ ఇగో శనగ నూనె వాడతామండి మేము పచ్చళ్ళకి.
ఓకే, రోటి పచ్చళ్ళకు కూడా శనగ నూనె వాడతారా?
మేము శనగ నూనె వాడతాం పచ్చళ్ళు ఏటికైనా శనగ నూనె వాడతాము.
ఓకే, బేసిక్గా అయితే నిల్వ పచ్చళ్ళకే శనగ నూనె వాడతారు కదా.
కానీ మేము వీటికి కూడా శనగ నూనె వాడతాం.
ఓకే, బాగుంటుంది అంటారా టేస్ట్ అయితే?
బాగుంటుందండి.
ఓ సూపర్. యాక్చువల్గా గీత ఇదే చెప్పింది, వాళ్ళ ఇంట్లో రోల్ ఒకటి శనగ నూనె ఒకటి చాలా స్పెషల్ అని చెప్పింది. నేనేదో అనుకున్నాను కానీ మీరు మర్చిపోకుండా మళ్ళీ అదే శనగ నూనె అదే రోల్ రిపీట్ చేశారు. అసలు హైలైట్ అండి మీరు.
కొన్ని ధనియాలు వేసుకోవాలండి.
ఓకే, ఎండుమిర్చిలోనే వేసుకోవాలి.
అందులోనే కొన్ని ధనియాలు, కొన్ని జీలకర్ర. జీలకర్రతోనే టేస్ట్ వస్తుందండి, జీలకర్ర ధనియాలతో.
ఎస్, ఇవన్నీ కొంచెం రెడ్గా అయ్యేంత వరకు వేయించుకోవాలా?
మిరపకాయలు వేగినాయి కానీ ఇవి కూడా వేగుతున్నాయి.
ఓకే.
సరిపోయినాయి, అయిపోయినాయి, అయిపోయినాయండి. బంద్ చేస్తానండి ఇక.
ఓ, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేస్తాను, బంద్ చేస్తాను. ఇది కొంచెం చల్లారాక మనం ఇక రోట్లో వేసి చట్నీ చేసుకోవాలి. అయిపోయిందండి.
ఓకే.
ఇక రోట్లో వేస్తాను చూడండి. కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, ఇష్టం. ఇక
ఎస్, మన స్పైసీనెస్కి సరిపోడే సరిపోయినట్టు మిరపకాయలు క్వాంటిటీ పెంచుకోమంటారు.
మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకున్నాం.
ఓకే ఓకే.
అదే మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
చూసారు కదా అండి, ఇలా ఈ ఈవిడలాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్పెషల్గా కిచెన్ అనే కాదు, నార్మల్గా మీకు ఏదైనా స్పెషల్ దానిలో టాలెంట్ ఉంటుంది కదా, వేరే వర్క్స్లో కూడా కుట్లు.
ఇదిగో ఉప్పు వేసుకో,
ఓకే, ఉప్పేస్తున్నారా?
ఉప్పు వేసుకుంటాం, కొంచెం ఉప్పు వేసుకొని
చలో, సరిపోతుందా? మళ్ళీ ఒకరు సరిపోకపోతే?
సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చండి.
ఓకే ఓకే. ఇలాగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ఉండి స్పెషల్ టాలెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. సో అలా మీరు ఇదే కాదు, కిచెన్ రూమ్లోనే కాదు, టెర్రస్ గార్డెన్ అని చెప్పేసి, కుట్లు అల్లికలు అని, అలా ఏ స్పెషల్ టాలెంట్ మీ దగ్గర హైడ్ చేసుకొని మేము చూపించాలి, బయటికి కనిపించాలి అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే మీ ఇంటి అడ్రస్ అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి ఒక్కసారి కాల్ చేసి చెప్పేస్తే మేమే మీ ఇంటికి వచ్చి మీ టాలెంట్స్ అండ్ మీ హోమ్ టూర్ అన్నీ చేసి చూపిస్తామండి. సో ఇలాంటి ఆపర్చునిటీ కోసం మీరు మా వైడిటీవీని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ చట్నీ అయితే చూసేద్దాం. సరిపోతుందా? ఇంకా మెరగాల?
మెదిగిందండి, మరీ మెత్తగా బాగోదు, ఇట్లనే ఉండాలి.
ఓకే.
కొంచెం కచ్చపచ్చగా ఉంటే టేస్ట్ బాగుంటుంది.
నాకు చట్నీ ఏమో కానీ మంచి హైజీన్, నార్మల్గా చాలా న్యాచురల్గా దొరికే ఇంగ్రీడియంట్స్, ఇంకా మనకి ఏమంటారు ఆర్టిఫిషియల్గా కానీ అట్లా ఏం లేకుండా ప్రతి వస్తువు కూడా చాలా అంటే చాలా న్యాచురల్గా కనిపిస్తుందండి. వీళ్ళైతే చాలా హెల్దీ ఫుడ్ తింటున్నారబ్బా, లిటరల్లీ జలస్ అవుతున్నా నేను.
పెసళ్ళు పోతున్నాండి.
పెసలు ఇందులోకి యాడ్ చేస్తున్నారా? Okay okay. ఇప్పుడు అందరం ఫాస్ట్ గా అయిపోవాలి వంటలు అని చెప్పి టూ మినిట్స్ ఇలా మిక్సీలో వెళ్ళి అలా మిక్సీ వేసుకొని రావడం బాగా అలవాటు అయిపోయింది.
మా ఇంట్లో మిక్సీ మిక్సీ పచ్చళ్ళు మా అబ్బాయి తిండండి, ఆయన కోసమని రోట్లో చేస్తాను నేను.
ఓ ఓకే ఓకే.
ఆమె చేయ వాళ్ళ ఆమె చేయదులే కానీ నేను చేస్తా,
అదే మరి మీకు ఎట్లయినా చూసారా, సన్ మీద ప్రేమతో వాళ్ళు మిస్సెస్ చేయకపోయినా ఆంటీ మాత్రం చేస్తారంట.
చేసి పెడతా.
మేమైతే షార్ట్ అండ్ స్వీట్ గా అవ్వాలని ఊరికే మిక్సీ మిక్సీ అంటున్నాము, కానీ నిజంగా కొంచెం ఓపిక పట్టి ఇలా రోట్లో దంచుకోవడం వల్ల టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పి గీత చెప్పింది. నేను ఈ చట్నీ టేస్ట్ చేసి చెప్తాను అది నెక్స్ట్ లెవెలా లేదంటే అంతకు మించా అని.
నా ఫోన్ మోగుతుంది, ఎవరో చూడు.
మంచి స్పెషల్ ఎక్స్పీరియన్స్ అండి నాకైతే. ఎక్సర్సైజ్ కూడా అవుతుంది అనమాట ఇలా మనం దంచుకోవడం వల్ల. అసలు బాడీకి కూడా చక్కటి ఎక్సర్సైజ్ అనమాట. ఇలా ఇంత కష్టపడి వంట చేసిన తర్వాత దాని ఎక్స్పీరియన్స్ టేస్ట్ లెవెల్స్ ఇంకా పెరుగుతాయి అనిపిస్తుంది నాకైతే. ఓకే, ఇప్పుడు ఇందులోకి ఓకే, ఓ సూపర్.
మామిడికాయ ముక్కలు వేస్తానండి. మామిడి మేము చింతపండు వాడమండి, మామిడికాయ ముక్కలు వేస్తాను. మేము ప్రతి ఒక్కదానికి మామిడికాయ ముక్కలే.
అసలు చింతపండే వాడరు ఇంట్లో, సూపర్ అసలు.
ఆహా, ఇంట్లో చింతపండు వాడము.
మరి ఇది కూడా ఎలా చేయాలో చెప్తే మా వాళ్ళు ఇది కూడా ఫాలో అయిపోతారు.
ఎండాకాలం ఎండాకాలం మామిడికాయలు కోసి ఎండబెడతాం.
చిన్న చిన్న ముక్కలు చేసి ఎండబెడతారు.
ముక్కలు చేసి ఎండబెట్టి ఇట్లా స్టోర్ చేసుకుంటాం.
ఇంక చింతపండు ప్లేస్ లో అంతా ఇదే వాడతారు.
ఇదే ఒకదానికి అదే.
సూపర్ అసలు.
మా ఇంట్లో చింతపండు పడదు ఎవరికి.
ఓ హెల్దీ ఫ్యామిలీ అన్నమాట వీళ్ళు. స్మెల్ అయితే అసలు అద్దరిపోతుంది అనమాట.
జీలకర్ర ధనియాలు వేసినాం కదా, అందుకే స్మెల్.
నాకు టేస్ట్ చూసేంత వరకు ఎక్సైట్మెంట్ ఆగట్లేదు, అంత మంచి స్మెల్ వస్తుంది. ఇందులో the best thing ఏంటంటే మామిడికాయతో అసలు వితౌట్ చింతపండుతో మన పెసర్లతో చట్నీ అన్నమాట.
పప్పు సాంబార్ కూడా ముక్కలతోనే చేస్తాను నేను.
దీంతోనే
సాంబార్ కూడా అంతే, మేము పులుసులు కూడా అంతే.
మీరు ఖచ్చితంగా మా స్టూడియోకి రావాలి, మీ స్పెషల్ రెసిపీస్ అన్ని మా వ్యూవర్స్ కి చూపించాలండి.
వస్తాం. నేను దంచుతాను రావట్లేదు.
దంచడం నాకు రావట్లేదంట.
ఇది ఇట్లా నూరాలి.
ఓకే మరి
సరిపోతుందండి. ఎల్లిపాయలు వేసుకోవాలి.
ఓకే, ఇందులోనే వెల్లుల్లి వేసుకోవాలా?
ఎల్లుల్లి వేసి దంచాలి.
ఓకే, ఎండింగ్ వచ్చేసింది అనమాట అయితే.
అంతే. రెండు వేసుకున్నా, రెండు తాలింపులు కొంచెం.
ఓకే, అసలు సౌండ్ చూడండి, ఇలాంటి సౌండ్స్ వినకు కూడా చాలా అవుతుందండి.
దంచిన సౌండ్ అది కూడా ఒక సాటిస్ఫాక్షన్. మనం ఎంత టైం ఇస్తే మన వంటకి అంత టేస్ట్ అన్నమాట. చూడండి, ఇంత దంచి ఇదంతా చేస్తే ఆ టేస్ట్ మనం మిక్సీలో చేసిన చేసిన దాని మీద ఇది చూస్తే ఇంకా అసలు జీరో అన్నమాట.
మిక్సీలో చేస్తే మెత్తగా అయిపోయండి, బాగోదు.
అవును
కొంచెం కచ్చపచ్చగా ఉంటే అన్నంలో తగులుతుంటుంది, తింటుంటే బాగుంటుంది టేస్ట్.
అవును అవును, నిజంగా వాస్తవం.
మెత్తగా పట్టి ఆడ పెడితే ఏం టేస్ట్ ఉంటుంది అసలు. అయిపోయిందండి, ఇక
మరీ మెత్తగా అయితే ఏం టేస్ట్ ఉంటుంది చెప్పండి మీరే.
అయిపోయింది, తీసేస్తాను.
ఓకే.
తాలింపు చేసుకుందాం.
ఆహా, తాలిపో పెట్టుకోవాలా ఇప్పుడు?
పోపు పెట్టుకోవాలి.
ఓకే.
ఇట్లా కచ్చపచ్చగా నూరుకోవాలండి, మరీ మెత్తగా నూరుకోబాకండి, టేస్ట్ ఉండదు.
మిక్సీలో అయితే ఇంకా అసలు ఏముంది, మెత్తగా అయిపోద్ది.
మెత్తగా పోయి దాని టేస్ట్ అనేది మనకు తెలవదు.
అవునవును
ఇదైతే దాని టేస్ట్ ఏది ఏదనేది మనకు అర్థమైద్ది అనమాట.
అవును.
అయిందండి. ఇప్పుడు పోపు కోసం గిన్నె పెట్టుకున్నాం.
ఓకే, నేనైతే బిజీ బిజీగా తినే పనిలోనే ఉన్నాను. ఎగ్ చూసిన ఏదో ఒక స్నాక్ దొరుకుతుంది, వేసేస్తున్నాను. అవును, ఇదేంటి వెరైటీగా
ఓ ఇదిగోండి, మేము అన్నం ఇందులో వండుకుంటాండి రోజు.
అసలు చూడండి, అసలు సూపర్ కదా. మనం వైడి టీవీలో మట్టి పాత్రలు యూజ్ చేస్తాం కదా మనం దేనికి, కర్రీస్కి. వీళ్ళు చూడండి చక్కగా క్యూట్ క్యూట్గా ఒక ప్లేట్.
మూత, దానిపైన మూత.
అసలు చెప్పాను కదా, న్యాచురల్ న్యాచురల్గా దొరికేవి అన్ని, ఈవెన్ దో పాత్రలు కూడా. సూపర్ హెల్దీ ఫ్యామిలీ అండి వీళ్ళైతే.
రోజు ప్రతిరోజు దీంట్లోనే వండుకుంటా అండి నేను.
ఓ సూపర్. ఓకే, పోపు ప్యాన్ రెడీ అయిపోయింది.
పోపుకు రెడీ చేశాను. ప్యాన్ రెడీ అయిందండి. ఆయిల్ ఇగో శనగ నూనె అండి ఇది.
ఓకే
మేము అన్ని శనగ నూనెతోనే చేస్తాం, పచ్చళ్ళు మాత్రం ఎక్కువ చేస్తాం.
ఓకే, నార్మల్ కర్రీస్కే నార్మల్ ఆయిల్ వాడతారు.
కూరలు అయితే ఆయిల్ అంతే అండి.
ఓ సూపర్ అసలు.
ఎల్లిపాయలండి
కట్ చేసారా ఎల్లిపాయల్ని?
కట్ చేసానండి.
ఓకే,
తాలింపుకు రెండు ఎల్లిపాయలు, ఎండుమిర్చి
ఒక రెండు సరిపోతుందా?
రెండు ఎండుమిర్చి
ఓకే.
గింజలు కూడా తాలింపుకి వేసుకుంటే బాగుంటాయి,
మంటే ఉండవు.
ఉండవు. ఇగో తాలింపు గింజలండి.
ఓకే,
కొంచెం జీలకర్ర వేస్తాండి. జీలకర్ర అందరూ అదే తాలింపులో కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుందండి.
ఇందాక ఆల్రెడీ వేసాం కదా, టేస్ట్ బాగుంటుంది అంటారు.
అవును,
ఓకే, మా వాళ్ళు నేను జీలకర్ర ఎక్కువ వాడితే అంటే ఆఫీస్లో మా sangitha జీలకర్ర ఎక్కువ వాడుతుంది, పసుపు ఎక్కువ వాడుతుంది అని కామెంట్ చేస్తున్నారు. మీరేమంటారు, పసుపు ఎక్కువ వాడాలా వద్దా?
పసుపు వాడాలి, జీలకర్ర వాడాలి.
చెప్పండి అసలు. ఈసారి మన గీత వచ్చింది, చెప్పాల్సింది మీరు.
అప్పుడు అడగలేదుగా, ఆ పెషన్ రాలేదుగా, అందుకే అట్లా.
మంచి పని చేశారు. పసుపు జీలకర్ర కొంచెం ఎక్కువ వాడితేనే టేస్ట్ ఉండదా?
టేస్ట్ ఉంటుంది కానీ మరీ పసుపు ఎక్కువైనా మన స్మెల్ వస్తుందని.
అది ఏంటో వీళ్ళు యాంటీబయాటిక్ కదా, అందుకని నేను కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట.
కావాలన్న వాళ్ళు కొంచెం ఇంగు కూడా వేసుకోవచ్చు, ఇష్టమే అది.
హ్మ్. ఎస్. ఇందులో యాడ్ చేసుకోవాలంటారు.
తాలింపులో ఇదిగో కొంచెం పసుపు వేస్తానండి.
హుహు.
తాలింపులో కొంచెం పసుపు.
ఓకే. ఆహా! స్మెల్ అయితే అదిరిపోతుంది అసలు.
శనగ నూనె కదండి, అందుకే స్మెల్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
మామూలు ఆయిల్తోనైతే ఇట్లా స్మెల్ ఉండదు.
అవును.
కరివేపాకు,
కొంచెం ఎక్కువ వేస్తున్నారు.
కరివేపాకు కరకరలాడుతుందిగా తినొచ్చు మంచిగా.
ఆ! బావుంటుంది. ఐస్‌కి కూడా మంచిది కదా! కంటికి కూడా.
ఏదో లేదో చూసుకొని పప్పులు మంచిగా ఏగితేనే బాగుంటుంది. అదైనా అవి కొంచెం ఏగకపోయినా కానీ మనకి మెత్తగా ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఇది కరకరలాడేటట్టు ఉంటే ఉల్లి ఎల్లుల్లి అన్నీ మంచిగా ఏగాలి.
ఏ ట్రిక్ ఏదో బావుంది. ప్లేట్ అడ్డు పెట్టేస్తున్నారు.
అది పైన పడకుండా
ఓహ్! సూపర్ అసలు. మా హౌస్ హస్బెండ్ గారి వీడియోస్ చూస్తారా మీరు?
చూస్తామండి,
ఆ! గీతా సంగీత వీడియోస్ చూస్తారా?
చూస్తాం.
ఆ! మా నేనైతే ఏమో గాని గీత మా గీత అయితే విజిలొస్తే కుక్కర్ విజిలొస్తే కిచెన్ రూమ్‌లో ఉండదు. అండ్ మా హౌస్ హస్బెండ్ గారు కరివేపాకు గాని, పచ్చిమిర్చి గాని వేసి ఇట్లా వేసి ఉరుకుతా ఉంటారనమాట.
ఏ ఎందుకు భయం, మూత పెట్టుకుంటే అయిపోయాయి.
అదే కదా! ట్రిక్ తెలియదు చూసారా? టిప్ అన్నమాట ఇది మంచిగా.
ఆ మూత అయినా కిందకు పెట్టొద్దు, ఇట్లా పైకి పెట్టాలి.
ఆయిల్ పడదు చింది. ఓ సూపర్ అసలు. ఇదొక టిప్ అండి. చాలా అంటే చాలా మందికి యూస్ఫుల్ టిప్ నన్ను అడిగితే. ఆయిల్ పడుతుంది.
అయిపోయిందండి, ఇవి వేస్తాను పచ్చడి.
ఓకే, చట్నీ వే- వేసేస్తున్నారా?
వేసేస్తాను.
ఓకే.
కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు కానండి, వాటర్ పోస్తే స్టాక్ ఉండదు.
ఆ. ఓకే, ఇప్పుడు ఇదైతే కొంచెం ఒక వన్ వీక్ ఉంటుందా?
ఉంటుంది,
ఓ సూపర్. వన్ వీక్ స్టాక్ కూడా పెట్టుకుని తినేయొచ్చు.
తినేయచ్చు.
మరి మా మీరు మా వీడియోస్ చూస్తున్నారు కదా, వంటలు బాగా చేస్తున్నామా మేము?
బాగానే చేస్తారు, కాకపోతే కొన్ని కొన్ని ఒక్కొక్కటి తక్కువ వేస్తారు, ఒక్కొక్కటి ఎక్కువ వేస్తారు.
మీరు ఆ, మీరు అలాంటి ఏమైనా ఉంటే మాకు కామెంట్స్లో చెప్పండి, మేము కరెక్ట్ చేసుకుంటాం వాటిని.
సరే అండి.
Thank you, thank you aunty. అసలు మంచిగా చక్కగా ఫాలో అవుతున్నారు, మమ్మల్ని ఇన్వైట్ చేశారు, మీరు స్టూడియోకి వస్తా అన్నారు. చాలా స్పెషల్ స్పెషల్ thanks మా వైడి టీవీ నుండి మీకు. అండ్
ఖాళీగా ఉన్నప్పుడు మిషన్ కూడా కుడతా.
ఓ చూసారా అసలు సూపర్ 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 ఉమెన్ అంటే ఇలానే ఉంటారు.
అంటే ఇక పిల్లలకి బట్టలు కొంటాం కదా, రెడీమేడ్ బట్టలు, అవి కుట్లేయటం, మా కోడలు నైటీలకి లంగాలకి
అవును అవును. ఫిట్టింగ్స్ ఫిట్టింగ్స్ చేయించడం మీరు ఇంట్లోనే చేసేస్తారు, ఫిట్టింగ్ వర్క్.
ఇంట్లోనే ఇంట్లోనే చేస్తా.
సూపర్ అసలు కదా, ఆసమ్ అసలు. మరి అంకుల్?
అంకుల్ లేరమ్మా, నాలుగు సంవత్సరాలు అయిందమ్మా వెళ్ళిపోయారు.
ఓ సారీ. ఓ
ఇంకా నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉండాల్సి వస్తుంది. కొడుకు కోడలు బయటికి వెళ్తారు, పిల్లలు చదువుకుంటారు.
అందరు కలిసే ఉంటారా అంటే?
అందరం కలిసే.
ఓకే, మంచిగా ఉమ్మడి కుటుంబం. పిల్లలు?
పిల్లలు హైదరాబాద్లో ఉంటారు ఇద్దరు పిల్లలు.
ఓకే ఓకే. ఇది ఇంకొంచెం ఆయిల్లో
కొంచెం ఆయిల్లో ఏగితే టేస్ట్ వస్తుంది.
టేస్ట్ వస్తుంది అంటారు ఇంకా. సూపర్.
ఏమన్నా తక్కువ అయితే, ఉప్పు తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు అండి, చూసుకొని వేసుకోవచ్చు.
టేస్ట్ చూసి వేసుకోవచ్చు అంటారు.
అవును, బంద్ చేస్తానండి, బంద్ చేశాను.
ఓకే,
ఈ పచ్చడి టేస్ట్
మరి టేస్ట్ చేసేద్దామా? మీ మట్టి కుండలో వండిన అన్నంతో కలిపి నేను టేస్ట్ చేసేస్తాను మరి.
అన్న టేస్ట్ చేస్తా పెడతాండి.
Okay done. మట్టి కుండలో అన్నమే పెడుతున్నారు కదా.
మట్టి కుండలో రోజు ఇందులోనే వండుకుంటాండి నేను, అందుకే మట్టి కుండ.
ఓ సూపర్. ఆ కొంచెంలోది సరిపోతుందా?
ఓ ఇదే ఎక్కువ, మా అబ్బాయి వస్తాడు, మా ఆయన తింటాడు, ఇద్దరం తింటాం, మా అబ్బాయి నేను తింటాం.
ఇద్దరికి ఇది సరిపోతుందా?
ఇంకెక్కువ అయితే కూడా మిగులుద్ది కూడా.
అసలు ఎలా అండి, ఎలా పాసిబుల్ అవుతుంది? సరిపోతుంది సరిపోతుంది, చాలు చాలు, చాలా ఎక్కువ పెట్టారు మీరు.
ఇక అంతే. కొంచెం తినండి, టేస్ట్ చూడండి.
చట్నీ అయితే స్మెల్ ఇలా మ్యాగ్నెటిక్ పవర్ ఉన్నట్టు నన్ను లాగేస్తుంది అనమాట. నేను ఫస్ట్ మైక్ అయితే పక్కన పెట్టేస్తున్నాను, చట్నీ కలుపుకొని తినాలని.
చట్నీ వేస్తున్నా చూడండి,
ఓకే,
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
నేనైతే ఫిఫ్టీ పర్సెంట్ రైస్ అదే అంత క్వాంటిటీలో చట్నీ అయితే పెట్టేసుకున్నాను. అంత టెంప్టింగ్గా ఉందన్నమాట. సో టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇందులో నా కష్టం కూడా ఉంది, దంచాను కదా, సో టేస్ట్ ఎప్పుడెప్పుడు చేయాలా అని. పర్ఫెక్ట్గా ఉంది టేస్ట్. గింజలు క్రిస్పీ క్రిస్పీగా పంట కింద పడుతుంటే ఆహా, నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎంత ప్రశాంతంగా ఉందంటే, జలుబుంది నాకు, నా నోటికైతే పండగే, అంత పర్ఫెక్ట్ టేస్ట్ ఉంది అసలు. ఇంకా మాటల్లో చెప్పలేను. మీరు ఇంట్లో ట్రై చేసి సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తే బెస్ట్ బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. సో మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అండ్ ఆంటీ చెప్పినట్టు మేము ఏదైనా తక్కువ వేసి ఎక్కువ వేసి ఏదైనా లోపాలు చేస్తే ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో మాకు తెలియజేస్తే మేము కరెక్ట్ చేసుకుంటాము. అండ్ ఇలాగే మీరు కూడా ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. మేమే మీ ఇంటికి వచ్చి చాలా చాలా మంచి మంచి వీడియోస్ అయితే మనం అందరం కలిసి చేద్దాం. ఎందుకంటే మనం అందరం వైడిటీవీ ఫ్యామిలీ కాబట్టి. సో ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి వైడిటీవీ. నేను మీ సంగీత. నేను ఇది ఎంజాయ్ చేస్తాను. మీరు వెళ్ళి నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల ప్రతి నోటిఫికేషన్ మీ వరకు రీచ్ అవుతుంది. బాయ్.